గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మన వాళ్ళు కొందరు అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో అండి. ముందుగా నన్ను ఏమడుగుతున్నారంటే, పితృదేవతల ఫోటోలు దేవుడి ఫోటోలతో కలిపి పూజా మందిరంలో ఉంచుకోవచ్చా? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అంటే కొందరి మనోభావాలు దెబ్బ తినవచ్చు, కానీ నేను మాత్రం యథార్థంగా మాట్లాడుతున్నాను. విన్న తర్వాత మీకు తోచిన రీతిగా మీరు చేయండి. భగవంతుడితో సమానమైన స్థానం ఏదైతే ఉంటుందో అది ఇతర చిన్న చితక దేవతలకు కూడా లేదు. భగవంతుడితో సమానమైన స్థానము ఎవ్వరికీ లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మన ఇంట్లో మనం పెట్టుకునే దేవుడి ఫోటోలు ఏవైతే ఉంటాయో లేదా దేవతా విగ్రహాలు ఏవైతే ఉంటాయో ఆ విగ్రహాల దగ్గర పితృదేవతల ఫోటోలు, అంటే మన ఇంట్లో మరణించిన వారి ఫోటోలు, బాబాల ఫోటోలు, సమాధుల ఫోటోలు, ఇలాంటివన్నీ కూడా పెట్టి వీళ్ళందరికీ ఒకటే సాంబ్రాణి కడ్డీలు అంటే ధూపం చూపించటము, వీళ్ళందరికీ ఒకటే హారతులు, వీళ్ళందరికీ ఒకటే నైవేద్యం పెడితే ఇది ఖచ్చితంగా అపచారం. నేను చెప్పే ఈ వీడియో క్లిప్ తీసుకుని వెళ్ళి మీరు ఎవరైనా పెద్దలకి చూపించండి. వాళ్ళు కాదంటే నేను చర్చకు కూడా రెడీ. అర్థమైంది కదండి? చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు వ్యక్తిగతంగా ఎవరెవరో బాబాల మీద, ఎవరెవరో లేదంటే సమాధుల మీద, ఎవరెవరి మీద శ్రద్ధ ఉండవచ్చు. వ్యక్తిగతమైన శ్రద్ధ నేను కాదనను. కానీ మీ ఇంట్లో ఉండే పూజా గృహంలో లేదా పూజా మందిరం పూజ చేసిన ప్రదేశంలో అందరికీ ఒకే స్థానం ఇవ్వడం తప్పు. ఒక రాష్ట్రపతి గారు లేదా ప్రధానమంత్రి గారు ఉంటారండి, వారితో పాటు స్టేజ్ మీద సమానంగా కుర్చీ వేసి ఏదో మన వీధిలో ఉండే కార్పొరేటర్ గారినో వార్డు మెంబర్లను కూర్చోబెట్టేస్తామని చెప్పండి. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మీకు నచ్చవచ్చు, మన వీధిలో ఉండే ఎవరైనా ఒక కార్పొరేటర్ ఎవరైనా అనుకోండి, ఆయన మనకి సహాయం చేసి ఉండవచ్చు, మనకి నచ్చి ఉండవచ్చు, చాలా సహృదయుడు అయ్యి ఉండవచ్చు. నాకు నచ్చాడండి, సహృదయుడండి, చాలా మంచోడండి, నాకు ఇష్టమండి, కాబట్టి తీసుకెళ్ళి ప్రధానమంత్రి గారు వచ్చినా కూడా ఆయన పక్కన నేను కూర్చోబెట్టాలండి అంటే ఒప్పుకుంటారా? వ్యవస్థ ఒప్పుకోదు. దైవం విషయంలో కూడా అంతే. మీకు నచ్చిన బాబాలు, మీకు నచ్చిన సమాధులు, మీకు నచ్చిన ఇతర రకరకాల వ్యక్తులు, ఆ వ్యక్తుల్ని మీరు దేవుళ్ళని చేసేసి, లేదా మరణించిన పితృదేవతల ఫోటోలు ఇవన్నీ కూడా మాకు ఇష్టము కాబట్టి దేవుడు పక్కనే పెడతాము అంటే అది ఆమోదయోగ్యము కాదు, అది భగవత్ అపచారం కింద కూడా వస్తుంది అనే విషయాన్ని సహృదయంతో అర్థం చేసుకోవాలి. మాకు నచ్చిన విధంగా సత్యభామ చెప్పట్లేదు కాబట్టి సత్యభామ చెడ్డది అనుకోండి, పర్వాలేదు. మీ అందరితో మంచి అనిపించుకొని మీ అందరితో ఏదైనా సన్మానాలు చేయించుకోవడానికి కాదు కదా నేను యూట్యూబ్లో ఉంది. ఏదైనా కూడా ఏది సత్యము, ఏది ధర్మము, ఏది సదాచారము, ఏది అనాచారము నాకు తెలిసినంతలో పెద్దల నుండి ఆచార్యుల నుండి తెలుసుకున్నది చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ విషయాలు కూడా తప్పైతే ఎవరైనా పెద్దల దగ్గర తీసుకువెళ్ళి ఖండించమని చెప్పండి, దానికి కూడా నేను సిద్ధమే. లేకపోతే పితృదేవతల ఫోటోలు ఏమైనా ఉంటే మీరు దక్షిణం వైపు గోడకు పెట్టుకోండి. ఇంట్లో దక్షిణ వైపుకి ముఖంగా ఉండే గోడలు ఉంటాయి చూసారు, ఆ గోడలకి పితృదేవతల ఫోటోలు తగిలించుకోవాలి అని పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఈ పితృదేవతా లోకాలు, పితృదేవతా స్థానాలు దక్షిణ వైపుకి అని చెప్తారు. పోనీ అలా కుదరకపోయినా కూడా మీకు పూజ గది ఉందనుకోండి, పూజ గదిలో దేవుణ్ణి పెట్టేసేసి పూజ గది బయట గోడలకి పితృదేవతా ఫోటోలు ఉంచుకోండి. తల్లిదండ్రులు పోయారండి, వాళ్ళ ఫోటోలు ఇంట్లో లేకపోతే ఎలాగా?
కాబట్టి వాళ్ళ ఫోటోలు మీరు ఏం చేస్తారంటే మరీ దేవుడి పక్కన కాకుండా పూజ గది బయట ఉన్న గోడకు పెట్టుకొని వాళ్ళకి ఒక పూలదండ వేసుకొని అగరొత్తో పువ్వులో సమర్పించుకోవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. కానీ దైవంతో పాటు సమానంగా పెట్టడం మాత్రం తప్పు, గుర్తుంచుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సిన స్థానము వాళ్ళకి ఇవ్వాలి. మనకు ప్రేమ అందరి మీద ఉంటుంది. మన ఇంట్లో పోయిన తండ్రి గారి మీద, తాతగారి మీద మనకి ప్రేమ గౌరవం లేకుండా ఎలా ఉంటాయి? ఉన్నాయి కదా అని దేవుణ్ణి చేసేలేం కదండి. దైవం వేరు, వీళ్ళందరూ పితృదేవతలు వేరు. వీళ్ళకి చేయాల్సిన తిథులు వచ్చినప్పుడు వీళ్ళకే చేయాలి, దైవానికి రోజు చేయాలి. రెండో కారణం ఏంటంటే మన అసలు దేవుడి దగ్గర కూర్చునేది కాన్సన్ట్రేషన్ పెట్టేది ఈ రోజుల్లో మహా అయితే ఐదు పది పదిహేను నిమిషాలు, అంతకంటే ఎక్కువసేపు కూర్చోడానికి కుదరడం లేదు పూజ గదిలో. ఆ కూర్చున్న కాసేపు కూడా ఈ పితృదేవతల ఫోటోలు, రకరకాల ఈ బాబాల ఫోటోలు, మీకు తోచిన వాళ్ళందరి ఫోటోలు ఉన్నాయంటే దైవం మీద మీకు కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. మీరు దేవతార్చన లేదా పూజ అనే ఒక ఉద్దేశంతో కూర్చున్నప్పుడు మీకు ఎదురుగా వాళ్ళ ఫోటోలు, వాళ్ళ విగ్రహాలు ఉండి కాన్సన్ట్రేషన్ వాళ్ళ మీద ఉంటుంది, ధ్యానం వాళ్ళ మీద కుదురుతుంది. ఆ పది నిమిషాల్లో కొద్ది నిమిషాలైనా సరే ధ్యానం వాళ్ళ మీద ఉంచగలుగుతారు. అక్కడ కూడా కలగాపులగంగా మొత్తం పెట్టేస్తున్నారు అనుకోండి, ధ్యానం ఎవరి మీద ఉంటుంది? మరలా మేము పూజలు చేస్తున్నామండి ఎన్నో సంవత్సరాల నుండి, ఏ ప్రయోజనం లేదండి, మనశ్శాంతి కూడా కనీసం లేదండి అని చెప్తారు రివ్యూలు. ఇలా కలగాపులగంగా చేస్తుంటే ఎలా మనశ్శాంతి ఉంటుందండి? ఆలోచించండి మీరు. దైవం దగ్గర, దేవతార్చన దగ్గర, దేవతార్చనకు సంబంధించిన పెట్టాల్సిన గృహస్థులు ఉంచాల్సిన ఫోటోలు లేదా విగ్రహాలు ఏవైతే ఉంటాయో మీ మీ సాంప్రదాయాల ప్రకారం ఉంచుకొని చాలా పవిత్రంగా శుద్ధిగా ఉంచుకొని మీరు పవిత్రంగా స్నానం చేసి ఉతికిన బట్ట కట్టుకొని పవిత్రంగా బొట్టు పెట్టుకొని ఒక పది నిమిషాలను కూర్చొని మీకు తోచిన పూజ చేసుకోవాలి. అప్పుడు మీకు మనశ్శాంతి కలుగుతుంది. పితృదేవతల ఫోటోలు వేరే ఉంచుకోండి. పూజా మందిరం బయట గోడకో దక్షిణ వైపు గోడకో పెట్టుకొని పనిలో పనిగా బయటకు వచ్చేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళని కూడా చూసి ఒకసారి నమస్కరించుకోండి. అమావాస్యలు పితృతిథులు వచ్చినప్పుడు ఆ ఫోటోలు దించి చేయాల్సిన ప్రక్రియలు చేసుకోండి. అయిపోయాక మరలా గోడకు పెట్టుకోండి. ఆ పద్ధతి వేరే, దేవతార్చన పద్ధతి వేరే, రెండూ కలిపితే మీకు మనశ్శాంతి ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఇహ రెండో విషయము, మొన్న నేను గాజుల గురించి వీడియో చేసినప్పుడు నేను వేసుకునే గాజులు ఎక్కడ దొరుకుతాయని కొందరు అడిగారు, ఎక్కువ మంది అడిగారు కామెంట్ సెక్షన్లో. ఇది చెప్పడానికి ముందు ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. నాకు మన ఫాలోవర్ ఎవరో కానీ ఒక స్క్రీన్ షాట్ పంపించారు. వేరే ఛానల్లో, పెద్దలు చిర్రావూరు గారి ఛానల్లో, ఇంకా ఇతర ఛానల్స్లోకి వెళ్ళి గోవింద సేవ ఛానల్ ఆవిడ మట్టి గాజులు ఎవరో వేసుకోకూడదని ప్రచారాలు చేస్తుంది, మీరు వాయించండి అనేసి కామెంట్లు పెడుతున్నారు. మీకు గొడవలు పెట్టడం తప్పితే వేరే పనేమి లేదా అని అడుగుతున్నా. అంటే ఇలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళని అడుగుతున్నాను, మీకు గొడవలు పెట్టడం తప్ప అందులో ఆధ్యాత్మికమైన ఛానల్స్లో భగవద్గీత ఇలాంటివి మంచి విషయాలు, హిందుత్వానికి సంబంధించిన విషయాలు ప్రచారం చేసే ఛానల్స్ గురించి ఆ ఛానల్కి ఈ ఛానల్కి కొట్లాటలు పెట్టడం తప్ప వేరే పనేమీ ఉండదా? ఒకటి ఆధ్యాత్మిక సాధన చేయాలి అనుకునే వాళ్ళు, ఆధ్యాత్మికమైన విషయాలు చక్కగా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు అలాంటి జిజ్ఞాసులు, శ్రద్ధాలువులు చూడటం మంచిది. గొడవలు పెట్టడం కోసం ఎందుకండి? నేను ఎప్పుడూ కూడా మట్టి గాజులు వేసుకోకూడదని కానీ, అపచారం అని కానీ, నిషిద్ధం అని కానీ నేను చెప్పలే. వేరే ఏదో ఛానల్లో చెప్పారు, పీరియడ్స్ తోటి మట్టి గాజులు తీసేసి వాటిని ముక్కలు ముక్కలుగా చేసి భూమిలో పాతి పెట్టాలి అని వేరే ఏదో ఛానల్లో చెప్పారు. నేను ఎప్పుడూ చెప్పలేదు. నా వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి ఛానల్లో. మొన్న కూడా రీసెంట్గా ఒక వీడియో చేసి చెప్పా, ఈ గాజులు వేసుకునేది మట్టి గాజులు కాకుండా రోల్డ్ గోల్డ్ అంటే గోల్డ్ ప్లేటింగో లేదా బంగారము గాజులు వేసుకునేది వైష్ణవ సాంప్రదాయం పాటించేవాళ్ళు.
పంచలోహ విగ్రహాలను ఆరాధిస్తారు, రోజు నైవేద్యం వండి పెడతారు, సాలగ్రామాలు ఇంట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళకు మాత్రమే పెద్దలు ఈ విధంగా ఏర్పాటు చేశారు, మిగతా వాళ్ళకి కాదు. మీరు మీ మీ ఆచారాల ప్రకారం మట్టి గాజులు అయితే మట్టి గాజులు, లక్క గాజులు అయితే లక్క గాజులు, ఏ గాజులు మీ ఆచారాలోనే ఆ గాజులు వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. పీరియడ్స్ అప్పుడు కూడా మీ ఫోటోలకి ఇబ్బంది ఏం లేదని స్పష్టంగా చెప్పాను. స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వెళ్ళి వేరే ఛానల్స్లో గోవింద సేవా ఛానల్లో మట్టి గాజులు వేసుకోకూడదని ప్రచారం చేస్తారని ఎందుకు అంత దుర్మార్గంగా కామెంట్లు పెడతారు? అంటే గొడవలు పెట్టడానికా? అంటే మీరు పెట్టడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు గొడవ పడతారని నాతోటి వాళ్ళకి తెలియదా? గుర్తుపెట్టుకోండి, కామెంట్ సెక్షన్లో పది మంది రెచ్చగొట్టినా కూడా ఏ యూట్యూబర్లు రెచ్చిపోరండి. మొత్తంగా కూలంకషంగా నేనైతే నా వరకు కూలంకషంగా చెక్ చేసి ఇవన్నీ నిజమా కాదా చెక్ చేసి మాట్లాడి తత్సంబంధిత బాధితులు ఉంటే వాళ్ళతో కూడా నేను మాట్లాడి మొత్తం అంతా విషయ సేకరణ జరిగిన తర్వాత ఏ వీడియో గురించి చేస్తాను, ఏ విషయం పైన ఫైట్ చేస్తాను. గుర్తుపెట్టుకోండి ఆ విషయం. సరదాగా ఉంటే మీ ఇంట్లో మీ వాళ్ళ మీద తగులు వేసుకోండి. సోషల్ మీడియాలో కూడా ఒక ఛానల్కి ఇంకో ఛానల్కి తగులు పెట్టాలని చూస్తే ఎలాగా? లేకపోతే నేను వేసుకునే గాజులు అండి, నాకు గాజులు కొంచెం ఎక్కువ వేసుకోవడం అలవాటు. ఎందుకంటే కొంచెం ఇంతకుముందు చెప్పాను కదా, సోషల్ మీడియాలో ఉన్నప్పుడు కొంచెం ఒత్తిడి అవన్నీ ఉంటాయి సరిగా. కాబట్టి నేను ఇది మొత్తం రాగి రాగి మీద గోల్డ్ ప్లేటింగ్ అండి. ఇవి మీకు ఏ ఫ్యాన్సీ షాపులో లేదంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ షాపుల్లో కూడా దొరుకుతాయి. దొరకను అనే మాట లేదు, ఎక్కడైనా దొరుకుతాయి మీకు. ఇవి సన్న గాజులు అయితే నాలుగు గాజులు, ఆరు గాజులు, ఎనిమిది గాజులు, డజన్ గాజులు కూడా ఒక సెట్గా వస్తాయి. లావు గాజులు అయితే రెండు వస్తాయి, కొంచెం లావు గాజులు అయితే నాలుగు వస్తాయి. ఆ విధంగా మీకు ఏ జ్యువెలరీ షాప్లో అయినా దొరుకుతాయి. కాకపోతే మేము ఎప్పటి నుంచో వేసుకుంటున్నాం కాబట్టి నా అనుభవం ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనకి సౌత్లో ఆల్మోస్ట్ దొరికే ఈ గాజులు ఏవైతే ఉంటాయో గోల్డ్ ప్లేటెడ్ గాజులు, ఈ గాజులకి బేస్ మెటల్లో సౌత్ వరకు కూడా రాగి ఉంటుంది. రాగి మీద వన్ గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ వేసి ఉంటుంది. రాగి మీద వేసిన ప్లేటింగ్ మీరు రెగ్యులర్ యూస్ చేసినా కూడా ఎక్కువ రోజులు వస్తుందండి. మినిమం ఆరేడు నెలలు అయితే వస్తుంది. కొందరైతే ఆరు నెలల గ్యారంటీ కూడా ఇస్తారు. ఈ లోపల కలర్ మారితే పట్టరండి అని బిల్లు కూడా ఇస్తారు. కొందరైతే గ్యారంటీ ఇవ్వరు. ఏదేమైనా కూడా రాగి మీద వేసిన గోల్డ్ ప్లేటింగ్ ఆరు నెలలు వస్తుంది కనీసం. అలాగే నార్త్లో ఎక్కువ అంటే బ్రాస్ ఇత్తడి గాజు మీద గోల్డ్ ప్లేటింగ్ వేస్తారు. ఇత్తడి గాజు మీద గోల్డ్ ప్లేటింగ్ వేసింది లేదంటే రాగి గాజు మీద గోల్డ్ ప్లేటింగ్ వేసింది కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఎలా అంటే ఇత్తడి గాజు కంటే కూడా రాగి గాజు మీద వేసిన గోల్డ్ ప్లేటింగ్ ఇంకా బాగా ఎక్కువ మెరుస్తుంది. దాంతో మీరు గుర్తుపట్టవచ్చు. అయితే ఇత్తడి గాజు మీద వేసిన గోల్డ్ ప్లేటింగ్ కొంచెం తక్కువ రోజులు ఉంటుంది. పోయిన తర్వాత అది రెడ్ అవ్వదు. ఇత్తడి ఏ రంగులో ఉంటుందో ఆ రంగే వచ్చేస్తుంది. దాన్ని మీరు క్లీన్ చేసుకుంటే అవి మళ్ళీ మెరుస్తాయి, మళ్ళీ ప్లేటింగ్ అవసరం లేదు. రాగి గాజులు అయితే ప్లేటింగ్ ఎక్కువ రోజులు వస్తుంది, పోయిన తర్వాత రాగి రంగు బయటకు వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు మీరు మళ్ళీ ప్లేటింగ్ వేయించుకోవచ్చు, లేదంటే వదిలేసి అలాంటివి కొత్తవి కూడా కొనుక్కోవచ్చు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మట్టి గాజులు వేసుకునే సాంప్రదాయంలో కూడా కొంచెం అటు ఇటు ఇలాంటి గాజులు కూడా వేసుకుంటారు కదండి. మధ్యలో మట్టి గాజులు వేసుకొని అటు ఇటు ఇలాంటి గోల్డ్ గోల్డ్ ప్లేటింగ్ వేసుకుంటారు కదా. బంగారపు గాజులు అయితే మహా అయితే ఒకటి రెండు వేసుకోగలుగుతాం, ఎక్కువ వేసుకోలేం కదండి, ఎక్కువ ఉండవు కదా. నాకు కొంచెము ఈ రక్తపోటు ఇలాంటివి రాకుండా ఉండటం కోసము, ఒత్తిడి స్ట్రెస్ లాంటివి తగ్గడం కోసము కొంచెం నేను ఎక్కువ గాజులు వేసుకుందామని రాగి గాజులు అలవాటు చేసుకున్నాను. ఎప్పటి నుంచో వేసుకుంటున్నాను నేను, ఆరంభం నుండి కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేను రాగివి. కొంచెము హెల్త్కి మంచిది, హెల్త్ కోసం నేను వాడుతున్నాను. అప్పటి నుండి కొంచెం నేను ప్రాక్టికల్ టైపు, ఏదైనా సరే ఆధ్యాత్మిక పరంగా అలాగే హెల్త్ పరంగా ఉండాలి నాకు అన్నీ కూడా. ఆ విధంగా సిస్టమేటిక్గా ఉంటాను నేను, నాకు అలా అలవాటు. ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారాలు కూడా ఎక్కువ వాడే పరిస్థితి కూడా లేదు. పాపం చాలామంది కొనుక్కుందాం అనుకున్నా కూడా బాగా రేటు పెరిగిపోయింది. అలాగే పంచలోహాల గాజులు కూడా ఉంటాయి, అవి కూడా ట్రై చేయవచ్చు, అవి కూడా హెల్త్కి చాలా మంచిది. పంచలోహాల గాజుల్లో ఆన్లైన్లో అయితే కొంచెము ఇత్తడే పంచలోహం అని చెప్తున్నారు, కలర్ ఫేడ్ అయిపోతుంది, కొంచెం డిమ్గా అయిపోతుంది. మీకు ఒరిజినల్గా పంచలోహము చేసే చోట తెలిస్తే అవి కూడా ట్రై చేయవచ్చు, హెల్త్కి చాలా మంచిదండి. మీకు ఆ గాజులు కానీ ఉంగరాలు కానీ పంచలోహాలు అవి వాడితే బీపీ రాకుండా, ఈ రక్తపోటు రాకుండా, అలాగే ఎక్కువ స్ట్రెస్ పెరగకుండా ఉంటుంది, వేడి లాగేస్తుంది. కాబట్టి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నేనైతే వాడేదంతా కూడా హెల్త్ కోసమే ఎక్కువ వాడుతూ ఉంటాను. ఎవరికైనా సరే ఉపయోగం అనిపిస్తే, లాభదాయకం అనిపిస్తే చక్కగా ట్రై చేయవచ్చు. అదే విషయం మరలా చెప్తున్నాను, ఈ గాజులు ఏవైతే ఉన్నాయో మా సాంప్రదాయం ప్రకారం మేము వేసుకుంటాం. మా సాంప్రదాయమే కరెక్ట్, అది అందరూ పాటించాలి నేను ఎప్పుడూ చెప్పలేదు, అలా చెప్పకూడదు కూడా. మీ మీ సాంప్రదాయాల ప్రకారం, మీ ఇండియా ఆచారాల ప్రకారము మీరు కూడా పాటించుకోండి. అదండి విషయం. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీకు ఇంకేమైనా సందేహాలున్నా అలాగే మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో దయచేసి తెలియజేయగలరు. ధర్మ రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.